శాసనసభ్యులు గారు మండల స్థాయి అధికారుల సమీక్ష సమావేశానికి చేస్తున్నారు. సార్ స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా
మన మండలంలో దాదాపు 24 మంది. దాదాపు 5 కోట్ల వరకు పెండింగ్ ఉంది సార్ పేమెంట్స్కి. వాటిని కూడా మనం మీకు సబ్మిట్ చేస్తాం సార్. అలాగే మిగతా వర్క్స్ అన్ని కూడా.
సిడిపిఓ గారికి, అడిషనల్ సిడిపిఓ గారికి, డిఈ గారికి, ఇద్దరు డిఈ గారికి, పంచాయతీరాజ్ గారికి, ఆర్ఎండి గారికి, అదేవిధంగా మండల స్థాయి నాని అంటే మీ ఇంట్లో అన్నదమ్ముడు అనుకోండి, నేను అదే విధంగా ఉంటా. ఏదో ఒక ఎమ్మెల్యే అని అనుకోవద్దండి. ఏది ఉన్నా మీకు ఏమి జరిగినా, మా తరపున ఏదైనా తప్పు జరిగినా నా దృష్టికి తీసుకుంటండి. నేను దాన్ని కూడా నా తరపున జరగకుండా నేను చూసుకుంటా. అదేవిధంగా మీ తరపున కూడా కొన్ని చోట్ల తప్పులు జరుగుతున్నాయి, వాటిని పరిశీలించండి. నీ సభాముఖం కూడా మీకు కూడా చిన్న రిక్వెస్ట్. అదేవిధంగా ఇక్కడ మండలంకి సంబంధించి ఎంపీడీఓ గారికి కూడా ఒకటి చెప్పదలుచుకున్నా, మేడం, సెక్రటరీని మీరు ఎవ్రీ వీక్ ఏం చేస్తున్నారో ఒకసారి రివ్యూ తీసుకోండి. 3 మంత్స్, 4 మంత్స్ ఎక్కువ వర్షాభావం వల్ల అన్ని చోట్ల కలరాలు, డయేరియాలు ఇట్లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ వచ్చే దానివల్ల మీకు ఆల్రెడీ ఒక 1 మంత్ ముందు కూడా మీతో మాట్లాడాం, కాలువలన్నీ కూడా క్లీన్ చేయమన్నాం. నాకు తెలిసి ఇంతవరకు ఏ పంచాయతీలో కాలువలు క్లీన్ చేయాలి. క్లీన్ చేయని సెక్రటరీలకు ఒకవేళ ఇష్టం లేదంటే చెప్పని చెప్పండి. నేను ఇప్పుడే మాట్లాడి డిప్యుటేషన్ వేసి పక్కన మండలాల్లో ఉన్న వాళ్ళని తెచ్చి నేను ఇక్కడ వేస్తాను. ఎందుకంటే మనం గెలిపించారు, మీకు కూడా ఉద్యోగాలు, మనందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చి జీతాలు ఇస్తామంటే ప్రజల యొక్క అవసరాలు తీర్చేదానికి. కాబట్టి అటువంటి పని చేయని సెక్రటరీలు ఎవరైనా నా బంధువు కూడా ఉండండి, మీరు చెప్పండి. మనం ఎవ్రీ మంత్ క్లీన్ చేయాలి. క్లీన్ చేసి బ్లీచింగ్ పౌడర్ చల్లమనండి. అదేవిధంగా ఆర్డబ్ల్యూసీఐ గారు కూడా ఇక్కడ ఉన్నారు చెప్పాను కాబట్టి ఎవ్రీ మంత్లీ వన్స్ ఈ 6 మంత్స్ ట్యాంక్స్ క్లీన్ చేయించండి సార్. ట్యాంక్స్ క్లీన్ చేసి స్థానికంగా ఉన్నటువంటి పంచాయతీలకు చూపించిన ప్రకారం ఈఓఆర్డి గారు పంచాయతీలకు కొంచెం నిధులు ఉన్నాయి, ప్రాబ్లం లేదు మీకు. కాబట్టి వైట్ వాష్కి దానికి సంబంధించిన క్లోరిన్ దాంట్లో వాడుకోవచ్చు, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు మీకు. అది చూసి చేయాలని కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఏఈ గారు ఇక్కడ ఎక్కడెక్కడ స్ట్రీట్ లైట్ లేదు, రాజువారు ఎక్కడెక్కడ సచివాలయం బిల్డింగ్లు పెండింగ్ ఉందో ఆ సచివాలయంకి సంబంధించిన బిల్డింగ్లు కంప్లీట్ చేయాలంటే ఏం చేయాలి? మీకు ఆల్రెడీ తుడాలో చాలా డబ్బులు ఉంది. ఆ తుడా డబ్బులు ఎక్కడెక్కడ ఉందో చెప్తే దాని ద్వారా కూడా తెచ్చి ఇవ్వచ్చు. పని అంటే ఇక్కడ ఉండే అన్ని అధికారులందరూ కూడా సార్, నేను మీకు ఒకటే విన్నపం, మనం ఏమి చేసినా ప్రజలు ఉపయోగపడి చేద్దాం. పనికిరాని షెల్టర్లు కట్టుకుంటా, పనికిరాని రచ్చబండలు కట్టుకుంటా ఉంటే దానిలో ప్రయోజనం లేదు. 10 మందికి ఉపయోగపడేది ఏదైనా చెప్పండి, నేను ఎక్కడైనా కొట్లాడి, ఎందుకంటే మీకు తెలుసు, నన్ను గెలిపిస్తే మా నాయకుడు మా చిన్నాయన లోకేష్ బాబు డెవలప్మెంట్ చేస్తాను పెద్ద అని చెప్పారు. ఆ నమ్మకం ఉంది కాబట్టి మన మండలాన్ని, చంద్రగిరి నియోజకవర్గాన్ని కూడా మనకి 5 సంవత్సరాలు నా పీరియడ్ అంటే నేను 4 సంవత్సరాలను డెవలప్ చేయాలనుకుంటా. దానికి సంబంధించి అంతా కూడా నేను అదే పని మీద ఉంటాను. ఎప్పుడు ఉన్నటువంటి సెక్రటరీ గారికి చెప్పండి, ఆ లిస్ట్ ఒకసారి ఎంపీడీఓ గారికి చెప్పండి, ఆ స్ట్రీట్ లైట్లు ఎంత, ఎందుకంటే ఈ వర్షాకాలం పాములు ఎక్కువ వస్తాయి కాబట్టి అది కూడా చూడాలి. పంచాయతీ రాజ్ గారు కూడా డిపార్ట్మెంట్ సార్ ఉన్నారు ఇక్కడ కాబట్టి మీకు కూడా సార్ ఎమర్జెన్సీ ఎక్కడెక్కడ రోడ్లు పోయిందో వాటికి ప్యాచ్ వర్క్ అయినా ఇప్పుడే మనం చెప్పారు, ఆ రోడ్డు అనుపల్లి బిట్టు చెరువు కట్టపోయినా అదే నేర్పిస్తాను. వాటికి సంబంధించింది ఎక్కడెక్కడ పోయిందో చూస్తే ఎమర్జెన్సీ ప్యాచ్ వర్క్ చేద్దాం సార్. ఎందుకంటే ఆ రూట్లో టర్నింగ్లు ఎక్కువ సార్. టర్నింగ్లు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆపోజిట్గా ఆటో వచ్చినా ఇంకోటి వచ్చినా గుంతలు.